సదాశివపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన చైర్మన్ గా సడాకుల కుమార్, వైస్ చైర్మన్ గా కందికృష్ణ ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా నిర్వహించారు. డీసీసీ అధ్యక్షురాలు నిర్మలా జగ్గారెడ్డి సమక్షంలో market committee chairman, vice chairman మరియు డైరెక్టర్లు ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు రామ్రెడ్డి, మనోజ్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, సత్యనారాయణ, భాస్కర్ రెడ్డి, చిరు, చింటూగౌడ్ మరియు వ్యవసాయ శాఖ అధికారులు, మార్కెట్ కమిటీ కార్యాలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
కొద్ది రోజుల్లోనే మరి మార్కెట్ చైర్మన్ పదవులు ఇవ్వడం జరిగింది. మరి ఇంతకుముందు చెప్పినట్టుగానే మాట ఇచ్చిన ప్రకారంగానే ఈరోజు కుమార్కి మరి చైర్మన్ పదవి ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా అందరినీ దృష్టిలో పెట్టుకునే చేయడం జరిగింది. అందరికీ చేయాలంటే కాదు, మీరు అందరూ అర్థం చేసుకుంటారు. ఏ కొంతమందికో ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఉన్న పద్దెనిమిది కమిటీ మెంబర్స్లో మరి పద్దెనిమిది మందిని రెండు మండలాలు ఒక టౌన్కు సంబంధించిన వ్యక్తులను నిర్ణయించడం జరుగుతుంది జరిగింది. అన్యవా ఎవరు కూడా భావించొద్దు. మిగతా కష్టపడ్డ కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు, అందరు కూడా న్యాయం చేసే విధంగానే ఉంటుందని తెలియజేసుకుంటా. ఇది కాంగ్రెస్ పార్టీ అందరికీ న్యాయం చేస్తుంది. కష్టంలో ఉన్న వాళ్ళందరినీ కూడా వాళ్ళకి ఏదో విధంగా వాళ్ళని పైకి తీసుకురావాలి, అందరూ అనుభవించాల్సిందే. ఇది ఒక్కరి సొత్తు కాదు. కాంగ్రెస్ పార్టీ మరి నూట ముప్పై ఆరు సంవత్సరాల చరిత్ర ఉన్న పార్టీ కాబట్టి, అప్పటి నుంచి వస్తున్న పార్టీ కాబట్టి మనమందరం అదృష్టంగా భావించాలి కాంగ్రెస్ పార్టీలో ఉన్నందుకు. పదవులే ముఖ్యమని కాదు, సేవ ముఖ్యం. ముఖ్య ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, మేము పాలకులము గానే ఉంటామని చెప్పింది. కాబట్టి మనం కూడా సేవకులంగానే ఉంటాము. పాలకులైన మనం కూడా సేవ చేయకుండా ఉందామండి. సేవ చేస్తూ ఏదో టైంలో మనకు కూడా సమయం వస్తుంది. దాన్ని కూడా మీరేమి తొందరపడి మరి బాధపడద్దు. అలాగే ఈ మార్కెట్ చైర్మన్ గతంలో అనుభవం ఉంది, మళ్ళీ కూడా ఇప్పుడు రావడం జరిగింది. కాబట్టి నాకు అనిపిస్తుంది ఏంటంటే దీన్ని సక్రమైన పద్ధతిలో అందరినీ కలుపుకొని పోయే క్రమంలో ఉండాలని సూచిస్తూ, అలాగే మార్కెట్లో ఉన్న సేట్లందరూ కూడా మరి వైస్ చైర్మన్ చేసిన వైస్ చైర్మన్ కాబట్టి వాళ్ళు కూడా సంతోషించ ఈ వృత్తిగా ఉన్న వైశ్యులు కాబట్టి సేట్లందరూ కూడా మరి ముందుకు వచ్చిర్రు. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరినీ కూడా మనం కలుపుకొని పోయే భావంతో ఉన్నాం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే తప్పని పార్టీ. ఇప్పుడు ఆరు గ్యారంటీలు ఇచ్చినాం కాబట్టి మరి ఇంచుమించు నాలుగు ఐదు కావడ అయిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. దయచేసి ఎవ్వరు కూడా వెనకంజ పోవాల్సిన అవసరం లేదు. ధైర్యంగా మనం ప్రజల్లోకి వెళ్ళాల్సిందే, ప్రజలకు సేవ చేయాల్సిందే. మనకున్న ఆ ధైర్యమే ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావడం జరిగింది. ముఖ్యంగా మార్కెట్ సంబంధించి ఏదైనా ఉంటే, ఏదన్నా కావాలి అనుకుంటే, ఏదన్నా చెయ్యాలనుకుంటే, అభివృద్ధి చేయాలనుకున్న దానికి సంబంధించి ఏదైనా సమస్య మీకు ఎదురైతే, మీకు ఏదైనా కావాలనుకుంటే ఒక లెటర్ ద్వారా ఇవ్వండి. నేను అది మన పైన అధికారులకు పంపిస్తాను. అది అయ్యే వరకు కూడా నా వంతు కృషి జగ్గారెడ్డి గారి అండదండలతో చేస్తానని మీ అందరి సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మరి.
మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మన డిసిసి అధ్యక్షురాలు నిర్మలా జగ్గారెడ్డి మేడం గారికి, అలాగే వేదిక పైన ఉన్న మన కొండాపూర్ ఎంపీపీ గారికి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రామిరెడ్డి గారికి, అలా చెప్పాడు నా అదృష్టమే. ఎందుకంటే నేను ఎప్పుడైతే ఇంతకుముందు టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వచ్చిన్నానో అప్పుడు నిజంగా నన్ను కాంగ్రెస్ పార్టీ నన్ను ఆదరించి నన్ను హక్కున చేర్చుకొని ఈ రోజు నేను అప్పుడు నేను ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వంలో మార్కెట్ చైర్మన్గా మా మా వైఫ్ ఉండేనో ఆ రోజు మేము చైర్మన్గా ఉండి గిట్ట మేము మాకు కొన్ని అక్కడ కొన్ని ఇబ్బందులు అయ్యి కొన్ని అవమానాలు జరిగి మేము పార్టీ చేంజ్ చేయడం జరిగింది. ఆ రోజు ఆ రోజు నిజంగా మమ్మల్ని జగ్గారెడ్డి సార్ గారు, అలాగే మేడం గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ నన్ను నిజంగా చెప్తున్నా నన్ను ఆదరించి నన్ను హక్కున చేర్చుకొని ఈరోజు నాకు మార్కెట్ కమిటీ చైర్మన్ ఇవాళ జనరల్ సీట్ల గిట్ట నాకు ఇవ్వడం నిజంగా నేను నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే ఇంత పెద్ద గొప్ప అవకాశం ఇచ్చినటువంటి జగ్గారెడ్డి సార్ గారికి నిజంగా నిజంగా చెప్తున్నా, ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన జగ్గారెడ్డి సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు తెలుస్తున్నాను. అలాగే నాపై నమ్మకంతో మార్కెట్ కమిటీ చైర్మన్ గా నియమించినందుకు నా శాయశక్తుల మార్కెట్ కమిటీకి అభివృద్ధికి పని చేస్తానని, అలాగే నలుమూలల నుంచి చుట్టుపక్కల కొండాపూర్ మండలం, శాసన మండలం నుంచి ఎక్కడి నుంచి రైతులు వస్తారో వాళ్ళకి అన్ని విధాలుగా నాకు నాకు నా సహకారం ఉంటుందని, వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటానని, అలాగే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి సార్ నాకు న్యాయం చేసిండు హండ్రెడ్ పర్సెంట్, కానీ సార్కి ఎందుకు న్యాయం చేయాలని ఒక మనసులో ఒక బాధ నాకు చాలా వేధిస్తున్నది. సరే, ఏదేమున్నా అందరికీ ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇంకేమన్నా నేను ఏమన్నా మీకు ఈ కార్యక్రమానికి ఏమన్నా మన యొక్క ఇంటిమేషన్ ఇవ్వడంలో కానీ ఇంకేమైనా లోట్లు పాటలు కానీ ఏమైనా ఇబ్బందులు కలిగిస్తే క్షమించాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈ వైస్ చైర్మన్ మనకు ఇచ్చిన దాని పద్ధతిలోనే అందరికీ రైతులకు కానీ సావుకారులకు కానీ అందరికీ కూర్చోబెట్టి ఏదైనా సమస్యలు ఉంటే దాన్ని తీర్చి మాతో కాకపోతే మా అన్నకు జగన్న చెప్తాం, మా వదినకు చెప్తాం, మా పరిష్కారం చేస్తామని ధన్యవాదాలు.
ఈరోజు.
ఈరోజు జగ్గారెడ్డి గారు అంటేనే మాట మీద నిలబడే వ్యక్తి. జగ్గారెడ్డి గారు అంటేనే ఒక భరోసా.
జగ్గారెడ్డి గారు అంటే నేను నమ్మకం. జగ్గారెడ్డి గారు ఆ రోజైతే ఏ రోజు ఎలక్షన్స్ ముందు మార్కెట్ కమిటీ చైర్మన్ ఈ కుమార్ గారు మరి ఆ పార్టీలో జరుగుతున్న అవమానము అందులో ఉన్న ఇబ్బందులు చూడలేక మరి నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతాను చెప్పినాడు. మరి జగ్గారెడ్డి సార్ గారు ఒక మాట ఇవ్వడం జరిగింది, కుమార్ నువ్వు పదవిలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే మార్కెట్ కమిటీకి లో ఆ పార్టీల నుండి వస్తున్నావు, నీ త్యాగానికి తప్పకుండా మా పార్టీలో గుర్తింపు ఉంటుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏ రిజర్వేషన్ అని ఉండని నిన్ను మళ్ళీ మార్కెట్ కమిటీ చైర్మన్ గా చేస్తానని చెప్పిండు. ఇప్పుడు మిత్రుడు మనోజ్ రెడ్డి చెప్పినట్టు జనరల్ సీట్ ఉన్నా కానీ కూడా మరి కుమార్కి అవకాశం ఇచ్చడం జరిగింది. మరి కార్యకర్తలు కూడా క్రమశిక్షణకు మారిపోయారు. మన కాంగ్రెస్ కార్యకర్తలు బయట ఏదో వాడుకుంటారు కాంగ్రెస్ పార్టీలో క్రమశిక్షణ అంటే. క్రమశిక్షణ అంటే కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నది. స్వతంత్రము మాట్లాడే ప్రతి మాట కూడా కాంగ్రెస్ లోనే ఉంటది. కొట్లాడతారు, మంచిగా అవుతారు, అన్ని చేస్తారు. ఎవరికి న్యాయం చేయాలో కాంగ్రెస్ లోనే ఉంటది సమన్యాయం. ఒక మార్కెట్ కమిటీ చైర్మన్ కావాలంటే ఆయన ఎన్ని ఏళ్ళు తిరిగిండో మరి ఇవి సభాముఖంగా చెప్తున్నారు. మరి ఇక్కడ మన నాయకుడు ఒకటే మాట చెప్పిండు, ఆ రోజు మాట నేను మాట ఇచ్చిన మాటకు ఆయన చేయాలని చెప్పిండు, అదే మాట మీద చేయడం జరిగింది. కష్టపడ్డ ప్రతి కార్యకర్త కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో గుర్తింపు ఉంటది. సరే వీళ్ళకి పదవులు వచ్చినాయి, ఇంకా మేము కష్టపడ్డోళ్లకు ఏం లేదనేది కాదు, ఇంకా చాలా పదవులు ఉన్నాయి. ప్రభుత్వం మనది, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఇంకా కష్టపడ్డ ప్రతి నాయకునికి కార్యకర్తకు మొన్న మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి సందేశం క్లియర్ గా చెప్పడం జరిగింది. ఎవరైతే కాంగ్రెస్ పార్టీ జెండా మోసిర్రో, ఎవరైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి కష్టపడ్డారో ప్రతి కార్యకర్తను వాళ్ళు ఎంత కష్టపడితే వాళ్ళ ఫలితానికి తగ్గ ఫలం ఉంటది, ప్రతి కార్యకర్తకు గుర్తింపు ఉంటుందని చెప్పడం జరిగింది. తప్పకుండా ఇంకా చాలా కమిటీలు అయ్యేటివి ఉన్నాయి. మరి గ్రామ వార్డు మెంబర్ స్థాయి నుంచి సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ, ఎంపీపీ ఇట్లా ఎన్నో రకాల పదవులు ఉన్నాయి, నామినేటెడ్ పదవులు ఉన్నాయి. ఎవరు నిరాశ చెందొద్దు. మనకి ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా అందరూ కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు, సీనియర్లు ఉన్నారు, పార్టీ గుర్తింపు ఇచ్చింది. మరి మనము ఎవరు కూడా ఇంకా ఇంతకే అయిపోయింది వాళ్ళకే ఇచ్చిర్రు అనే నిరాశ చెందొద్దు. భవిష్యత్తులో మన నాయకుడు ప్రతి కార్యకర్తను కష్టపడ్డ ప్రతి నాయకునికి గుర్తింపు ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది టౌన్లో ఉన్న వాళ్ళకు.